ఫ్లెక్స్ దట్ మీరు మా షో కి మూడు సార్లు వచ్చారండి నేను చూడగానే మళ్ళీ వీళ్ళే రా అనుకున్నాను <laughs> <laughs> I had super fun it's uh, really nice to see guys like you're passionate about cinema thank you I had a good time discussing this I love having such fun scene. more power to you guys yeah it me. keep conversing with some cool people thank e you for listening to <laughs> my story is what I would say <laughs> Bye. నవంబర్ ట్వంటీ ట్వంటీ టూ అనుకుంటా వివేక్ ఎక్స్ లో ఒక గిగ్ చేశాడు దానికి వెళ్ళాను అనమాట నేను సో అక్కడ అక్కడ ఒక ఫస్ట్ టైం నన్ను ఇట్లా బయట చూసి భయ్యా మీరు మీ చిత్రాల్సిన పేజ్ నుంచి కదా మీ పోస్ట్ చూసే నేను ఇవాళ ఈ గిఫ్ట్ వచ్చాను అన్నాడు సో రియలీ హ్యాపీ ఫర్ దైట్ రైస్ టు డో ఇప్పుడు వాచింగ్ సినిమా సీరియస్లీ నక్ ఎన్ ఆర్ట్ ఫార్మ్ సినిమా చూసిన తర్వాత

ఎప్పటికి ఇప్పుడు శాండిల్ అభివృద్ధి లాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు నాట్ ఎవరు ఎబుల్ టు ఎనలైజ్ ఇలాంటి రసికులు కొంతమంది ఉంటారు కానీ ఆ కొంతమందిని మనం కాపాడుకోవాలి ఫస్ట్ వీళ్ళు నచ్చి ఎక్స్ప్రెస్ చేయగలిగిన వాళ్ళు మన వచ్చి చెప్పగలిగే రీచ్ ఉన్న వాళ్ళు మంచి అభివృద్ధి కలిగిన కొంతమంది అలా మనతో పాటు నిలుపుకోవటము వాళ్ళ ద్వారా మరి కొంతమందిని కూడగట్టుకోవటము తద్వారా జనాల్లో అభిరుచి యొక్క యాక్సెప్టింగ్ గుడ్ లిరిక్స్ గుడ్ మ్యూజిక్ వాటిని పెంపొందించుకోవటం అప్పుడు మనం ఇంకొంత ధైర్యంగా మరి కొంచెం ధైర్యంగా మరిన్ని మంచి పాటలు మరింత సిన్సియర్ గా మనం వర్క్ చేయడానికి పాన్ ఇండియా పాన్ ఇండియా అని అందరూ మన వైపు చూస్తున్నారు

Right. <laughs> it's his <laughs> <a heel. laughs> Right. <laughs> okay. Yeah. I'm going to delete that description from my head. అండ్ ఇది హిడెన్ సీక్రెట్ అనుకోవచ్చు సో లాట్ ఆఫ్ క్రియేటర్స్ ఏం చేస్తారంటే వాళ్ళకి వ్యూస్ రావట్లేదు అన్నప్పుడు మళ్ళీ గోదావరి పాట ఆర్ ఆనంద్ పాట పెట్టి రీల్ చేస్తారు అండ్ ఆటోమేటిక్ గా అది రీచ్ వచ్చేస్తుంది జనాలకి ఒక లక్ష మంది రెండు లక్షల మంది చూస్తారు అనమాట థ్యాంక్ యూ సో మచ్ అండి అండ్ చాలా బేసిక్ క్వశ్చన్స్ అడిగినందుకు నాకే తెలియదు కదా ఇవన్నీ సినిమా చేసినప్పుడు నౌ ఐ నో బికాస్ ఐ డి దెమ్ பிடிஎஸ்ஆமி அதே டைட்டல் பெடுத்தி பட் స్ట్ అనుకున్నాం కానీ మీరే సాహిత్య విశ్లేషణ చేద్దాం అని మీరే ఆఫర్ ఇచ్చారు సో విఆర్ వెరీ థ్యాంక్ టు ఇంతకన్నా మాట్లాడితే జనాలు కూడా వినరు సో చాలా బాగా అనిపించింది ఎప్పుడైనా కలవాలి మనం కలిసి వెరీ ఇంపార్టెంట్ టు హ్యావ్ మీనింగ్ ఫుల్ లాంగ్ డైలాగ్స్ ఆన్ సినిమా ఆన్ ఆర్ట్ మీలాగా అందరిలోకి తీసుకుపోయేది ఐ ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ వెరీ వెరీ హ్యాపీ అండ్ థ్యాంక్ యూ